అందరికీ నమస్కారం. నా పేరు నక్కా దేవి ప్రసాద్, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు పోయిన గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్ట నష్టాలు పెట్టినా సరే తెలుగుదేశం పార్టీ సైన్యం కానీ, జనసేన సైన్యం కానీ, ఈరోజు బీజేపీ కానీ, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించి అఖండ మెజార్టీతో రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న శుభ సందర్భాన ఆయనకి ఇవే మా శుభాకాంక్షలు. అలాగే RAJAHMUNDRY ప్రజలు మరొక్కసారి ఆదిరెడ్డి కుటుంబానికి, ఆదిరెడ్డి వాసు గారికి అత్యధిక మెజార్టీతో పట్టం కట్టి రేపు ఆయన త్వరలోనే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న ఆయనకి కూడా ఇవే మా శుభాకాంక్షలు. త్వరలోనే అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా అభివృద్ధి పదంలో నడిపించడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు, అలాగే ఎన్డీఏ యొక్క సహాయ సహకారాలతో పూర్తి స్థాయి అభివృద్ధికి కన్ఫామ్గా అందరూ కూడా దోహదపడతారని చెప్పి, అలాగే ఈ యొక్క విజయాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాపించే విధంగా చాటి చెప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి కూడా ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ప్రజల యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ మరింత ముందుకు పోతూ మీ యొక్క సహసహకారాలతో ఈ ప్రభుత్వం మరిన్ని ఒక 4-5 సార్లు గెలిచే విధంగా కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి, అలాగే నాయకులు కూడా ఈ విజయాన్ని గర్వంగా ఫీల్ అవ్వకుండా ప్రజలకు సేవ చేసే విధంగా దోహదపడాలని చెప్పి కోరుకుంటున్నాం.